ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
అమ్మవారితో జోగి రమేష్ ఆటలాడాడా? అందుకేనా జైలుకి వెళ్ళాడు? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి జోగి రమేష్ ఇతను ఆ మద్యం కల్తీ కల్తీ మద్యానికి సంబంధించిన అంశంలో పదే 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 రచ్చ చేసుకుంది ఎవరు అంటే ఆయనే. ఎందుకంటే దీనికి సంబంధించి ఈ అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి ఎప్పుడైతే వాంగ్మూలం ఇచ్చారో ఆ వీడియో రూపంలో బయటకు వచ్చిన తర్వాత మొత్తం జోగి రమేష్ అని చెప్పేసి ఆయన చెప్పాడు. సరే, దీనికి జోగి రమేష్ ఇవ్వాల్సిన కౌంటర్ ఎవరికి ఇవ్వాలి? అద్దేపల్లి జనార్దన్కి ఇవ్వాలి. కానీ ఆ ప్లేస్లో చంద్రబాబు నాయుడిని, లోకేష్ని టార్గెట్ చేస్తూ పదే పదే మాట్లాడుతూ ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసిరారు. సరే, ఆయన ఎందుకు ఛాలెంజ్లు విసిరారు? ప్రజల డైవర్షన్ అంతా కూడా అతని వైపు రావాలి, ప్రజలందరూ కూడా ఇతను ఏం మాట్లాడుతున్నా చూడాలి అని చెప్పేసి అది వ్యూహంలో భాగంగా అని చెప్పేసి మనం ఒక వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. సరే, ఇక దాన్ని కంప్లీట్గా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఓన్ చేసుకునేలాగా ఒక విధంగా, అంటే ఇది జోగి రమేష్ ఒక్కడే ఎపిసోడ్ కాదు, ఇది పార్టీకి సంబంధించిన అంశం అని చెప్పేసి పార్టీ అధిష్టానం కూడా భావించేలాగా చేయడంలో జోగి రమేష్ సక్సెస్ అయ్యాడని కూడా మనం వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, ఆయన మొట్టమొదటిసారి ఏదైతే డిస్టిలరీ అక్కడ తయారు చేస్తూ ఉందో ఆ కర్మాగారం, అక్కడికి వెళ్ళి మొదటగా రివీల్ చేసినప్పుడు మాట్లాడిన మాటలు, దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిన మాటలు, దాని తర్వాత హైదరాబాద్ వచ్చి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టిన సమావేశం, ఇలా పలు దఫాలుగా ఆయన ఇదే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని టార్గెటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇక చివరిగా ఏం చేశాడు అంటే, నేను ప్రమాణం చేస్తాను, అది తిరుమలలో అయినా సరే లేకపోతే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో అయినా సరే అని చెప్పేసి అన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ప్రమాణం ఇప్పుడు ఎవరెవరు రావాలి, వాళ్ళందరి సమక్షం లేకుండా ఈయన సొంత కుటుంబ సభ్యుల్ని వేసేసుకొని అక్కడ వెళ్ళిపోయి ప్రమాణం చేయటం అంటే, సాధారణంగా కనకదుర్గమ్మ అమ్మవారి ఉగ్రరూపం ఎలా ఉంటుంది అంటే, మామూలుగా భక్తుల విషయంలో అన్నీ బాగానే ఉంటే చాలామందికి కూడా నమ్మకం. సో ఒకవేళ ఏదైనా పొరపాట్లు తప్పులు జరిగితే అమ్మవారి ఉగ్రరూపం ఎలా ఉంటుంది అంటే చాలామందికి ప్రత్యక్షంగా తెలుసు ఆవిడ ఎంత పవర్ఫుల్ అనేది. అంతెందుకు, నా బంధువుల్లో కూడా కొన్ని కొన్ని సంఘటనలు ఉన్నాయి. సో అటువంటి పరిస్థితులు ఉంటాయి. సో అమ్మవారి దగ్గర చాలా నిష్టగా, జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి, అడుగులు వేయాలి. సో అటువంటి చోట ఇక జోగి రమేష్ డైరెక్ట్గా వెళ్ళిపోయి కుటుంబ సభ్యులతో నేను అక్కడ ప్రమాణం చేసేస్తున్నాను అని చెప్పేసి ప్రమాణం చేశారు. మీకు గమనించినట్లయితే ఆయన మొట్టమొదటి ప్రెస్లో మాట్లాడినప్పుడు కానీ, అంటే జోగి రమేష్ ఈ విషయం పైన మద్యం కేసుకు సంబంధించి ఇలా పలు దఫాలుగా మాట్లాడినా ఎప్పుడూ జైలుకు వెళ్ళేంత పరిస్థితి రాలా. అది ఇరవై రోజులు పట్టింది, ఇరవై ఐదు రోజులు పట్టింది, ఏంటా వీళ్ళు వెనకడుగు వేస్తున్నారా లేకపోతే ఎందుకు ఆగుతుంది అని అని చెప్పేసి అయితే ఒక అనుమానం ఉంది.
కానీ ఈయనేమంటున్నాడు, ఛాలెంజ్లు విసురుతున్నారు, ఎక్కడికైనా ఓపెన్ అని అంటున్నారు, నార్కోటిక్ టెస్ట్ అంటారు, లై డిటెక్టర్ తీసుకురండి అంటారు. సో అసలు లై డిటెక్టింగ్ టెస్ట్ అనేది దేనికి చేస్తారు, ఏ సందర్భంలో, దానికి కోర్టు అనుమతి కూడా కావాలి. ఎలా పడితే అలాగా అదేమన్నా థర్మామీటర్ తీసుకొచ్చేసి టెంపరేచర్ ఎంత ఉందో చూడటానికి అలా కాదు కదా. సో దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఈ సందర్భంలోనే దీనికి ఈ కేసులోనే వాడాలి అని. ఇప్పుడు అంతెందుకు, ఎంతో సంచలనమైన హత్యగా ఉన్నటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లోనే ఇంకా ఈ పరిస్థితి రాలా. ఒకవేళ దాంట్లో ఇది పెడితే, ఈ లై డిటెక్టింగ్ టెస్ట్ పెడితే అప్పుడు అసలు కథలు ఏమో బయటకు వస్తాయో కానీ, ఇప్పుడు జోగి రమేష్ మాట్లాడితే ఇదిగో అది చేస్తారా ఇది చేస్తారా దేనికైనా రెడీ అని చెప్పేసి అన్నారు. సో ఆయన మొదటగా ప్రెస్లో మాట్లాడిన ఆ తర్వాత ఇరవై రోజుల వరకు ఏమీ జరగల. కానీ ఎప్పుడైతే గుళ్ళో ప్రమాణం చేశారో అది జరిగిన కొద్ది గంటల సమయంలోనే ఆయన లోపలికి వెళ్ళడం జరిగింది. ఇది గమనించండి. సో ఇది ఇప్పుడు కావాలని చేశారని అనుకోవాలా? కావాలని చేసే లెక్కైతే అంతకుముందే జరగాలిగా. కానీ అమ్మవారి ఇంపాక్ట్ అక్కడ పడిందా? ఇదే చాలామంది చర్చించుకుంటున్నారు. ఎందుకంటే విజయవాడ చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల్లో, ఆ చుట్టుప్రక్కల ఉన్న జిల్లాలందరికీ కూడా ఎక్కువగా తెలుసు. అంతెందుకు తెలంగాణ ప్రజలు కూడా చాలామంది భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తూ ఉంటారు ట్రైన్లో విపరీతంగా. ప్రధానంగా దసరా సమయంలో ఎంత ఉవ్వెత్తున వస్తారు అంటే భక్తులందరూ కూడా అంత నమ్మకం అనమాట అమ్మవారి పైన. సో అటువంటి చోట ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి మాట్లాడాలి, ఏది పడితే అది మాట్లాడకూడదు. మరి అటువంటి పరిస్థితులు ఈయన ఈ విధంగా మాట్లాడిన తర్వాత పెద్దగా సమయం కూడా తీసుకోవాలా, ఇమీడియట్గా అరెస్ట్ కాబడ్డారు. పోనీ అంత ధైర్యంగా సవాళ్ళు విసురుతున్న జోగి రమేష్ మరి పోలీసులు వచ్చినప్పుడు ఇదిగో నేను లోపలే ఉంటాను, ఎప్పుడైనా సరే రావచ్చు, విజయవాడ నడిబొడ్డు ఇబ్రహీంపట్నంలోనే ఉంటాను, నేను ఎక్కడికి పారిపోను అని చెప్పిన జోగి రమేష్ మరి రెండు గంటలు పోలీసులు బయటే వెయిట్ చేయాల్సిన పరిస్థితి దాకా ఎందుకని డోర్ ఓపెన్ చేయలే? ఓ ఓపెన్ చేసేసి రెడీగా రండి, బలవాళ్ళు వచ్చారా నా కోసం, నేను ఎప్పుడో ఊహించాను మీరు వస్తారని, సరే పదండి అని చెప్పేసి అనొచ్చుగా, అనలా. మరి రెండు గంటలు మూడు గంటలు దాదాపుగా లోపలే ఉన్నారు. ఇంకొంతమంది అయితే ఎటకారంగా బాత్రూంలో దాక్కున్నారని, వెనకాల గోడ నుంచి దూకేసి పారిపోవాలని ప్రయత్నించారు అని, లేదా ఈ సమయంలోనే ఫోన్ల మీద ఫోన్లు చేసి పార్టీ శ్రేణుల్ని నాయకుల్ని అప్రమత్తం చేసేసి మీరందరూ ఇంకా కొంచెం రచ్చ చేయండి, హడావుడి చేయండి అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశారు. అందు గురించి ఎక్కువ సమయం తీసుకున్నారు. అంటే పోలీసులు రాగానే ఇమీడియట్గా ఫోన్లు లాగేసుకుంటారు, ఇంక తీసుకెళ్ళిపోతారు కదా. సో ఇదంతా కూడా తర్వాత కుదరదు అని చెప్పేసి ఆయన రెండు గంటల దాకా బయటికి రాకుండా ఆ విధంగా చేశారని చెప్పేసి అనుకోవాలా? సో మరి అది భయపడి చేశారా లేకపోతే ఎందుకని అలా చేశారు అని చెప్పేసి కూడా ఆయన పైన లేని పైన అనేక రకాలుగా అనుమానాలు అయితే ప్రజల్లోనే కలుగుతూ ఉంది. ఎందుకంటే మనం ఏదైనా వీడియో చేసినప్పుడు జోగి రమేష్కి సంబంధించి ఆ కామెంట్స్ కనుక చూస్తే మీరు కావాలని చూడండి మన ప్రీవియస్ వీడియోస్లో కూడా, లేదా వేరే ఛానల్లో జోగి రమేష్ గురించి చేసిన వీడియోస్లో కామెంట్స్ చూడండి, జోగి రమేష్ ఎట్లాంటి వాడు అని చెప్పేసి. అంతెందుకు ఒక పబ్లిక్ టాక్ కూడా నిర్వహించారు వేరే ఛానల్ వాళ్ళు, దాంట్లో జోగి రమేష్ హిస్టరీ ఏంటి, అతను ఎలా ఏ విధంగా ఉండేవాడు, అతని వ్యవహార శైలి, అతని పరిపాలనలో అంటే అధికారంలో ఉన్న ఏ రకంగా వ్యవహరించారు, ఇవన్నీ కూడా ప్రజలు చాలా సూక్ష్మంగా గమనిస్తున్నారని అర్థం చేసుకోవాలి. సో ఇవాళ ఏదో కావాలని చేస్తున్నారు రాజకీయ కుట్ర అంటే అసలు జోగి రమేష్ అనే వ్యక్తి తన స్ట్రైచర్ ఏంటి, అతన్ని టార్గెట్ చేయాల్సిన అంత అవసరం ఏంటి? ఎందుకంటే పెద్ద పొజిషన్లో ఎవరు లేరా వైసీపీలో? వైసీపీలో చాలామంది ఉన్నారు. జోగి రమేష్ అనే వ్యక్తి ఒక విధంగా చెప్పాలి అంటే తిట్లు తిడతంలోనూ నోటి దురుసుతనంలోనూ టాప్ టెన్లో ఒకటిగా ఉంటాడు. కానీ పార్టీ పరంగా చూసుకుంటే వైసీపీలో ఆయన స్థానం ఎక్కడో కింద ఉంటుంది. కానీ నన్నే టార్గెట్ చేశారు నన్నే టార్గెట్ చేశారు అంటే కొడాలి నానికి మించిన టార్గెట్ జోగి రమేష్ అవుతాడా? పేరు నానికి మించిన టార్గెట్ జోగి రమేష్ అవుతాడా? ఇలా చాలామంది ఉన్నారు. రోజాకి మించిన టార్గెట్ అవుతారా? అనిల్ కుమార్ యాదవ్కి మించిన టార్గెట్ అవుతారా? వాళ్ళందరూ కాకుండా జోగి రమేష్ ఎందుకు చేశారు అని అంటే అక్కడ సిట్ అధికారుల దగ్గర పక్కా సాక్ష్యాధారాలు ఉన్నాయి. సో ఈ సాక్ష్యాధారాలు సేకరించడానికి పట్టిన సమయం, ఈయన కరెక్ట్గా అమ్మవారి గుళ్ళో ప్రమాణం చేసిన సమయం, దాని తర్వాత యాదృశ్చికంగా జరిగిందా లేకపోతే అమ్మవారి మహిమ వల్ల ఆ యొక్క ఆధారాలన్నీ కూడా అప్పుడే దొరికినాయా? మరి అతి కొద్ది గంటల సమయంలోనే ఈ ఎపిసోడ్లన్నీ జరిగిపోయినాయి. సో ఈ నేపథ్యంలోనే జోగి రమేష్కి అమ్మవారి ఎఫెక్ట్ పడింది. సో అందుగురించే కొన్ని గంటల వ్యవధిలోనే ఆయన జైలుకి వెళ్ళడం కూడా జరిగింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన విజయవాడ సబ్ జైల్లోనే కూడా కాకుండా నెల్లూరు సబ్ జైలుకి తరలించారు. ఆల్రెడీ విజయవాడ సబ్ జైల్లో ఈ మద్యం కుంభకోణం, గత ప్రభుత్వ హయాంలో జరిగిన కుంభకోణం కేసులో వైసీపీకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరలా అక్కడ ఈ స్నేహపూర్వక సంబంధాలు ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతూ ఉంటాయి కదా. సో అందుకని తీసుకెళ్ళి నెల్లూరు సబ్ జైల్లో వేశారా? సో ఎనీహౌ ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే ఇంకొంతమంది ఎలా చెప్తున్నారంటే వల్లభనేని వంశీ జైలుకి వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాడు, బయటకు వచ్చేటప్పుడు ఎలా ఉన్నాడో చూశారు కదా. పోసాని కృష్ణమురళి జైలుకి వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాడో, వచ్చేటప్పుడు ఎలా ఉన్నారో చూశారు కదా. సో అదే తరహాలో ఇప్పుడు జోగి రమేష్ కూడా చక్కగా వైట్ అండ్ వైట్ వేసుకొని బ్రహ్మాండంగా జైలుకి వెళ్ళారు. రేపు వచ్చేటప్పుడు ఆయన చూడండి ఎలా ఉంటాడో అని చెప్పేసి కూడా మరి కొంతమంది ఎటకారంగా మాట్లాడుతారు. సో అవన్నీ కాదు కదా, ప్రజలకు కావాల్సింది ఏంటి ప్రధానంగా ఆ కల్తీ మద్యానికి సంబంధించిన కేసులో జోగి రమేష్ ప్రమేయం ఉందా లేదా, ఆ ప్రమేయం ఉంటే ఎంత మేరకు ఉంది, అసలు మొత్తం అన్నీ తానే నడిపించాడా లేకపోతే ఇంకా వెనకాల ఎవరైనా ఉన్నారా, ఇవి కదా ప్రశ్నలు. ఒకవేళ ఈ కల్తీ మద్యానికి సంబంధించిన అంశంలో జోగి రమేష్ ప్రమేయం ఉంది అని చెప్పేసి అంటే ఇక అప్పుడు అమ్మగారి పవర్ ఇంకా బలంగా ఉంటుంది. మీకు కనుక గమనించినట్లయితే సాధారణంగా గోవా ఎవరు వెళ్తారండి? కొంతమంది యువకులు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఎందుకు వెళ్తారు? ఏదో కాసేపు సరదాగా రిలాక్స్ అవుదాం, అక్కడ తాగుదాం, ఎంజాయ్ చేద్దాం. అక్కడ మద్యం సంబంధించి నాణ్యమైన మద్యం అతి తక్కువ ధర. గోవాలో తక్కువ ధరకు దొరికేది ఏంటి అంటే మద్యమే. ఒక విధంగా చెప్పాలి అంటే ఒక water bottle, costly water bottle కంటే కూడా మద్యమే తక్కువ ధర ఉంటుంది. అటువంటి మద్యానికి సంబంధించింది కూడా ఈ రూట్స్ అటు వెళ్ళినాయట. ఈ అద్దెపల్లి జనార్దన్ వలన అక్కడ కూడా డీలింగ్స్ ఉండి అక్కడ కూడా ఈ కల్తీ మద్యాన్ని సరఫరా చేసేసారంటే చివరికి గోవా కూడా ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో భ్రష్టు పట్టుకుపోయింది అన్నట్లుగా ఉంది. అవి కూడా ఇప్పుడు తాజాగా బయటపడతా ఉన్నాయి.
సో ఇక్కడ ఆంధ్రప్రదేశే కాదండి, గోవా కూడా ఒక విధంగా చెప్పాలి అంటే అది లిక్కర్ హబ్ అని చెప్పాలి గోవా అనేదాన్ని. ఆ లిక్కర్ హబ్ను కూడా మొత్తం ఈ కల్తీ మద్యం ద్వారా అది కూడా పొల్యూట్ చేసేసారని కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇవన్నీ చిక్కుముడులు ఎప్పుడు వచ్చినాయి? ఆయన ప్రమాణం చేసిన అతి కొద్ది గంటల్లోనే. సో అక్కడ అమ్మవారి ఇంపాక్టు ఖచ్చితంగా ఉంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో అది చివరికి ఎంతవరకు వెళుతుంది, ఈయన పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది, ఎంతకాలం అక్కడ రిమాండ్లో ఉంటారు, మరి బెయిల్ ఇప్పట్లోనే వస్తుందా రాదా? అఫ్కోర్స్ బెయిల్కి కూడా అప్లై చేసినట్టున్నారు. మరి దానికి సంబంధించిన విచారణ ఆరో తేదీ అంటే రేపు ఉన్నట్లుంది. సో ఈ నేపథ్యంలో ఆయనకి మరి బెయిల్ వస్తుందా రాదా, అమ్మవారి పవర్ ఎలా ఉంటుంది, నిజంగా అక్కడ ఆయన ప్రమాణం చేసినట్లుగా స్వచ్ఛులుడు, ఎటువంటి అవినీతి అక్రమాలకి లేకపోతే ఏవి అంటే ఆయన జనరలైజ్డ్గా చేశాడు అది కూడా ప్రమాణం, ఏ తప్పు చెయ్యడు చెయ్యలేదు అని చెప్పేసి అన్నారు. మద్యానికి సంబంధించిన అంశమే అని ప్రస్తావించలా. సో ఈ తప్పులన్నీ అసలు ఏమీ చేయకుండా ఉన్నాడు, అప్పుడు అమ్మవారి అనుగ్రహం ఉంటుంది, ఎటువంటి శిక్ష పడకుండా బ్రహ్మాండంగా బయటకు వస్తారు. ఒకవేళ అక్కడ ఈ అవినీతి అక్రమాలు ఉన్నాయి ఉన్నా కానీ అలా అమ్మవారి దగ్గర చేశారనుకోండి, దాని ఇంపాక్ట్ మామూలుగా ఉంటుందండి. ఇప్పుడు దాకా వీళ్ళందరూ అనిపించిన దానికంటే కూడా ఎక్కువగా ఉంటుంది అని కూడా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అంతేందుకు నేను పంతులు గారితో మాట్లాడినప్పుడు కూడా అమ్మవారు చాలా పవర్ఫుల్, అది మనకు మామూలుగా తెలిసినా పంతులు గారి ద్వారా తెలుసుకోవడం అంటే ఆషామాషి వ్యవహారం కదా, ఆయన చెప్పేది కన్సిడర్ చేయకపోతే. సో ఆ పరిస్థితులు ఉంటాయని చెప్పేసి అన్నారు. మరి చూద్దాం ఆ ప్రభావం ఎంత మేరకు ఉంటుంది, అది జోగి రమేష్ భవిష్యత్తుని ఏ రకంగా మారుస్తుంది అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా అమ్మవారి దగ్గర ప్రమాణాలతో ఏదైనా సరే ఎట్లాంటివి చేస్తే, ఒకవేళ ఆ ప్రమాణాల్లో శాంటిటీ లేకపోతే కనుక దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుందా, అది ఆయన జైలుకి వెళ్ళడంతోనే కొంచెం రుచి చూసారా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.